సార్ బకాయ్ సార్, మీ కౌంటర్లోకి వెళ్ళిపోండి. ఇంకా సార్ పోలింగ్ సిబ్బంది ఎవరు కూడా బయట నిలబడకండి, దయచేసి మీ కౌంటర్లోకి వెళ్ళిపోండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద పోలింగ్ కౌంటర్ సామాగ్రిని పంపిణీ చేయడానికి అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల విధులు నిర్వహించడానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు, వివిధ ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఎన్నికల సహాయ అధికారి సంకీర్తి గారు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఆ దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎంపీఓ గారు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నారు. ఎంఆర్ఓ గారు, ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు, పూర్తి స్థాయిలో సెక్రటరీలు, ఇతర అధికారులు కూడా చేస్తున్నారు. ఎన్నికల సామాగ్రి పంపిణీకి సిద్ధంగా ఉన్న సామాగ్రి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
వాళ్ళకి మెటీరియల్ సిద్ధంగా ఉంది, మీరు తీసుకొని చెక్ చేసుకుంటే తర్వాత చాలా ఫ్రీ అయిపోతారు. ఎవరైతే కౌంటర్స్లో పిఓస్ పిఓస్ ఉన్నారో వాళ్ళకి మేము మెటీరియల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. మెటీరియల్ తీసుకొని మీరు చెక్ లిస్ట్ ఇచ్చాము, చెక్ లిస్ట్ ప్రకారం వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా స్టేజ్ టూ ఆర్ఓస్ అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన గ్రామ పంచాయతీ కౌంటర్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్టేజ్ టూ ఆర్ఓలు అందరూ కూడా వాళ్ళకి కేటాయించిన గ్రామ పంచాయతీకి హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్వాగతం అండి. పినపాక మండల అభివృద్ధి అధికారి మరియు రెవెన్యూ సిబ్బంది, రెవెన్యూ అధికారి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీకు కేటాయించినటువంటి కౌంటర్లలో మీ అటెండెన్స్ షీట్స్ రావడం జరిగింది. ఆ అటెండెన్స్ షీట్లలో సిగ్నేచర్స్ చేస్తూ మీ యొక్క మెటీరియల్ని తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మన మెటీరియల్ ఇప్పుడే మనం బస్తా లెక్క కట్టేసి
వీటిలో పీఓ ఎవరమ్మా? మీరేనా? ఓకే, మెటీరియల్ అన్నీ తీసుకున్నారా? చెక్ లిస్ట్ ప్రకారం చెక్ లిస్ట్ ఉందా మీ దగ్గర? అన్న ఒక్కొక్కటి చెక్ చేసుకుంటున్నారా? మీకు స్టాఫ్ ఎవరెవరు అలా ఉన్నారు?
ఒకరు వచ్చారండి, ఒకరు
మీరు ఏపీఓనా? ఓపీఓ ఉంటారు. ఓపీఓ రాలేదా? కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయా?
ఉన్నాయి కానీ ఆవిడ మరి వైజాగ్ నుంచి వైజాగ్ నుంచి వస్తుందంట, ఇంకా పన్నెండు అవుతుంది అట్లా అంటుంది.
మనం కొంచెంసేపు చూసి మనకు వచ్చేసి టోటల్ యాక్చువల్లీ మనకి twenty one eighty two polling station మనకి పోల్ one eighty two
total ఎంత actually?
Total two not two sir actually. So twenty unanimous అంటే ట్వంటీ ఎయిట్ అయితే కొన్ని వార్డ్స్ సర్పంచ్ అవుతారు ఆ విధంగా.
ఎంపీఓ
వాళ్ళ వెహికల్స్ ఎన్ని వచ్చాయి మనకి?
టోటల్ సిక్స్టీన్ బస్సెస్ వచ్చినాయి.
అన్ని వచ్చాయా?
అన్ని వచ్చినాయి, అన్ని బస్సెస్
ఆ, దాని మీద స్టిక్కర్ చేశారా?
మన ఎంఈఓ గారిని ట్రాన్స్పోర్ట్కి అలాట్ చేసింది. ప్రతి కౌంటర్కి మనం సెక్రటరీస్ పెట్టాం సార్. సెక్రటరీస్ పెట్టి అండ్ వేరే స్టాఫ్ కూడా పెట్టాం కోఆర్డినేషన్.
మొత్తం అన్ని అన్ని పిఎస్లోకి వెళ్ళిపోయిందా మెటీరియల్?
లేదు సార్, కొంతమంది రాలేదు, రిపోర్ట్ చేయలేదు.
అది కావాలా నాకు?
దూరం దూరం.
అందరికి లంచ్ పెట్టాను.
లంచ్ రెడీ.
ఇంకా లంచ్ తినేసి బ్యాలెట్ బాక్స్ ఎన్ని ఇచ్చారు?
బ్యాలెట్ బాక్స్ ఒక్కొక్కటి మనం జోనల్ ఆఫీసర్ స్టాఫ్లో.
అంటే మీడియమా, జంబోనా?
Medium sir, thirty five.
అడిషనల్గా ఏం ఇవ్వట్లేదు కదా? నిన్న సార్ కూడా టెలికాన్ఫరెన్స్ చెప్పారు కదా జోనల్ ఆఫీసర్స్.
ఒరిజినల్ కాకుండా ఒకసారి ప్రా- ప్రాక్టీస్ చేస్తూ
ఎన్నికల పంపిణీ కేంద్రాన్ని సీఐ గారు, ఎస్ఐ గారు పర్యవేక్షణ చేస్తున్న దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా ఉండేందుకు ఎస్ఐ గారు, సీఐ గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. సూచనలు, సలహాలు కూడా చేస్తున్నారు.
కౌంటర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా మీ పిఓస్, ఓపీఓస్ ఎంతమంది వచ్చారో మీ ఆర్ఓ గారు తెలియజేసినట్లయితే రానటువంటి వాళ్ళని ఫోన్ల ద్వారా అవుతుంది.
స్టేజ్ టూ వరకు కొంతమంది వచ్చారు. ఒక్క చోట ఉంది సార్, సీతంపేట ఉంది. మిగతా చోట ఓకే సార్, ఏం లేదు. ఒక చోట అవుట్ ఆఫ్ ట్వంటీ టూ ఒక చోట సేమ్ స్టేజ్ వన్ రిపీట్ అయ్యారు. సేమ్ అదే క్లస్టర్లో అదే జీపీలో నామినేషన్ తీసుకుని అదే జీపీ వచ్చారు. కొంతమంది ఆ క్లస్టర్లో కూడా పడలేదు, కానీ సేమ్ జీపీ సేమ్ క్లస్టర్ ఒకరు సీతంపేట ఉంది. సీతంపేట ఆరో వన్ గారు, అదేవిధంగా ఆరో
B Renuka,
local టీచర్స్ని మనము ఎక్స్ట్రా రిజర్వ్లో పెట్టుకున్నాం.
B Renuka reserved P O. ఇక్కడికి వస్తే ఉపయోగం లేదు సార్. అందరం ఒక్కొక్కరికి ఆర్డర్లో చేసుకుంటూ వెళ్దాం. ఇందాక మీరు అయ్యింది సార్, చెప్పండి.
మేము ప్రైవేట్ మామూలుగా
మమ్మల్ని ఎవరేం చేయలేరు.
less than ten percent ఉంది sir, considerable more than five private.
Five percent like twenty thirty eleven thirty వరకు ఆగి లెవెన్ థర్టీ తర్వాత ఎయిటీ మెంబర్స్ ఉన్నారు సార్.
B Renuka గారు.
ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చారు, ఇంకా వస్తుంది సార్. టోటల్ మనకు వచ్చేసి one eighty two polling stations sir. One eighty eight people వచ్చారు sir. One eighty eight people allot చేశారు. అండ్ రిజర్వ్లో ఎయిటీ మెంబర్స్ వచ్చారు సార్.
మీరు పక్క వెళ్తాం.
అందులో థర్టీ టూ ఇది మనకి ఇక్కడ కౌంటర్స్ వేసాం సార్.
నమస్తే సార్, మీరు పినపాక మండలంలో పర్యటిస్తున్నారు సార్. ఈ పినపాక మండలంలో పరిస్థితి ఎలా ఉంది సార్? ఎంతమంది ఎన్నికల డ్యూటీలో ఉంటున్నారు? ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు?
మనకి ఈ లోకల్ బాడీ సెలక్షన్ సంబంధించి మనకి భద్రాచలం డివిజన్కి సంబంధించి, అట్లాగే పినపాక కాన్స్టిట్యున్సీకి సంబంధించి మనకి ఏడు మండలాల్లో ఫస్ట్ విడతగా ఎలక్షన్స్ మనం నిర్వహించుకోబోతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనకి పినపాకలో మనకి ఈరోజు మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. దీనికి సంబంధించి మనకు ఇక్కడ తొమ్మిది రూట్లుగా విభజించుకొని ఇరవై మంది రూట్ ఆఫీసర్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం మొత్తం రెండు వందల రెండు పోలింగ్ స్టేషన్స్ గాను మనము ఎలక్షన్ నిర్వహించుకునేది నూట ఎనభై మూడు పోలింగ్ స్టేషన్స్కి మనం ఎన్నికలు నిర్వహించుకుంటున్నాము. దీనికి సంబంధించి పీఓలు కానీ, ఏపీఓలు కానీ, ఓపీఓలు కానీ, రిజర్వ్ వాళ్ళు కూడా అందరూ కూడా మనకి ఈరోజు హాజరయ్యారు. పోలింగ్ మెటీరియల్ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. చాలామంది వచ్చారు, తీసుకుంటున్నారు. ఇంకా కొంత ఓపీఓస్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏపీఓ కానీ ఓపీఓ కానీ మెటీరియల్ తీసుకున్న వెంటనే అవన్నీ ఒక చెక్ లిస్ట్ పెట్టుకొని అవన్నీ కూడా ఏమేమి మెటీరియల్ వచ్చి వచ్చిందనేది కూడా వాళ్ళంతా చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఏదన్నా ఒకటి రెండు చిన్న చిన్న షార్ట్ ఫాల్స్ ఉంటే కూడా మా మా దగ్గర మెటీరియల్ కూడా రిజర్వ్లో ఉంది. అందరూ కూడా మెటీరియల్ అందుబాటులో ఉంది. అవన్నీ తీసుకొని వాళ్ళంతా భోజనాలు చేసిన తర్వాత ఒక మా పదహారు బస్సులు పెట్టుకోవడం జరిగింది. బస్సులలో కూడా వీళ్ళందరినీ పోలింగ్ స్టేషన్స్లో పోలింగ్ స్టాఫ్తో సహా, పోలీస్ సిబ్బందితో సహా పోలింగ్ స్టేషన్లో వారి వారి పోలింగ్ స్టేషన్లో దింపేసిన తర్వాత వాళ్ళు అక్కడే రాత్రి ఉండి వాళ్ళకి నైట్ డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే రేపు పొద్దున్న స్టాఫ్కి అందరికీ టిఫిన్లు, మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా రేపు ఎలక్షన్ చేయడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం, అన్ని బాధ్యతలు తీసుకున్నాం.
Thank
ఈ రోజున రెండవ సాధారణ ఎన్నికలు గ్రామ పంచాయతీకి తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. దానికి సంబంధించి మనం పోలింగ్ మెటీరియల్ డిస్బర్షన్ కోసము ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ మనం ఏర్పాటు చేసుకున్నాం పినపాక జూనియర్ కాలేజీలో. అదేవిధంగా మనకి నూట ఎనభై రెండు పోలింగ్ కేంద్రాలకు గాను మనకి నూట ఎనభై ఎనిమిది మంది పిఓస్ని అలాట్ చేశారు. అదేవిధంగా మనకి ఒక ఎనభై మంది రిజర్వ్ స్టాఫ్ని అలాట్ చేశారు. అందులో ముప్పై రెండు మంది పిఓలు రిజర్వ్లో అండ్ నలభై ఎనిమిది మంది ఓపీఓలు మనకు అలాట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే పినపాక మండలంలో మనకి వార్డ్ ప్రతి వార్డులో కూడా మనం పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశాము. మొత్తం నూట ఎనభై రెండు పోల్కెళ్ళే వార్డుల్లో కూడా పటిష్టమైన భద్రత, మంచి సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేశాము. ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జనరల్ ఎన్నికల మాదిరి ఇది ఐదింటి దాకా ఉండదు. ఒంటి గంట లోపు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఏడింటికల్లా ఏడింటి నుంచి ఎనిమిదింటి లోపు వినియోగించుకోవడం అత్యంత ఉత్తమం. అప్పుడు రష్ తక్కువగా ఉంటుంది మరియు డిస్టర్బెన్స్ కూడా తక్కువగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా మొదటి అవర్స్లోనే మీరు మీ ఓటు వినియోగించుకోవాలని మా ప్రార్థన.
నేను ఏడుల బయ్యారం ఎస్ఐ పి సురేష్. మనకు పినపాక నియోజకవర్గంలో రేపు పదకొండవ తారీఖు రెండవ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగనున్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే. దీనికోసం పినపాక మండలంలో చూసినట్టయితే ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు గాను రెండు గ్రామ పంచాయతీలు పూర్తిగా యునానిమస్ కావడం జరిగింది. మిగతా ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలలో రేపు ఎలక్షన్ అనేది జరుగుతూ ఉంది. దీనికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సుమారు నూట యాభై మందిని రేపు బందోబస్తుకు మేము వినియోగించడం జరుగుతూ ఉన్నది. ఈ రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ దృష్ట్యా ఇటు రాజకీయ పార్టీ నాయకులైతే, మండల ప్రజలైతే ఏదైతే ఎలక్షన్ కమిషన్ యొక్క నియమ నిబంధనలు కోడ్ ఉందో వాటికి అనుగుణంగా నడుచుకొని ఈ రేపు జరిగేటువంటి ఎలక్షన్స్ని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరపాలని మా ప్రజలను, అటు రాజకీయ పార్టీలను మా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నేను కోరుతా ఉన్నాను. Thank you.